మీచౌంగ్ తుఫాన్ కారణంగా నష్టపోయిన బాధితులకు నష్టపరిహారం అందించాలని తిరుపతి జిల్లా గూడూరు మండలం మాజీ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో టీడీపీ పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులతో కలిసి గూడూరు పట్టణంలో గల సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. అనంతరం ఆర్డీఓకు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, తుఫాన్ బాధితులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వచ్చినటువంటి మిచౌంగ్ తుఫాన్కి బాధితులైన ప్రజల్ని ఆదుకోవాలని, అదేవిధంగా నిమ్మ రైతుల్ని ఆదుకోవాలని, అదేవిధంగా లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టి సముద్ర పాలైనటువంటి ఆక్వా రైతులను ఆదుకోవాలని, అదేవిధంగా వరి వరి రైతుల్ని ఆదుకోవాలని ఈరోజు గూడూరు తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో గూడూరు నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి యొక్క నాయకత్వంలో గూడూరు ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇటీవల కురిసిన తుఫానుకి మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు గూడూరు నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించి అక్కడ సహాయ కార్యక్రమాలు అందించి అక్కడ జరిగినటువంటి నష్టాన్ని కూడా అంచనా వేసి ఇంకా కూడా ప్రభుత్వం నుంచి అందని సహాయ సహకారాల మీద ఒక సమగ్ర రిపోర్టుని తయారు చేయడం జరిగింది. ముఖ్యంగా తీసుకుంటే అనేక గ్రామాల్లో ఈ రోజు కూడా రహదారి సౌకర్యం లేక ఎక్కడికక్కడ రోడ్లు తెగిపోయి ఆ గ్రామాల నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేక కనీసం అక్కడ కరెంటు పునరుద్ధరించక తాగేదానికి నీళ్లు లేక వాళ్ళు మురికి కాలువల్లో నీళ్లు కాసుకొని తాగే పరిస్థితి ఈ రోజు ఈ నియోజకవర్గంలో కనబడతా ఉంది. ఇకపోతే కొన్ని దగ్గరలో రైసు ఇస్తున్నప్పటికీ అందరికీ కాకుండా కొంతమందికి ఒక కాలనీకి పోతే కొన్ని కుటుంబాలకు ఇచ్చి కొన్ని కుటుంబాలకి ఇవ్వకపోవడం కూడా ఈ రోజు ఈ నియోజకవర్గంలో కనబడతా ఉంది. అదేవిధంగా అనేక ప్రాంతాల్లో ఆక్వా రైతులు ఇప్పుడు చిల్లకూరు, కోట, వాకాడు, చిట్టమూరు ఈ మండలాల్లో ఎక్కువ మంది రైతులు ఆక్వా సాగు మీద జీవనం వలబుస్తుంటే అక్కడ వందలాది ఎకరాల్లో మొన్న వచ్చినటువంటి పెను తుఫానికి కట్టలు తెగిపోయి పట్టుడుకు వచ్చినటువంటి రొయ్యలు పూర్తిగా సముద్రం పాలైపోయి లక్షలాది రూపాయలతో నష్టపోతే నష్టపరిహారం చెల్లించాలని చెప్పి వాళ్ళు ఒడోమని ఈ ప్రభుత్వం సాగు చూసే పరిస్థితి రోజు కనపడతా ఉంది. ఇకపోతే ఇన్సూరెన్స్ చేసినప్పుడు కూడా ఇన్సూరెన్స్ అధికారులు ఆ ఛాయలు కూడా రాకపోవడం విచారకరమైన విషయం. ఇంకా ఇటు వస్తే గూడూరులో లక్షలాది మందికి జీవనోపాధి కల్పించే నిమ్మ రైతుల పరిస్థితి అయితే మరీ దయనీయంగా ఉంది. వంద చెట్లు ఉంటే ఎనభై చెట్లు పైచీలకు నేలకూలి వాటిని లేపుకునేదానికి కూడా రైతులు డబ్బులు లేక నానా ఇబ్బందులు పడే పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది. వారందరినీ కూడా ఆదుకోవాలని చెప్పని ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఇకపోతే వరి చూస్తా ఉన్నాం, ఇదంతా కూడా పొట్టకొచ్చిన వరి అంతా నీళ్ళల్లో పాసిపోయి పనికిరాని పరిస్థితి ఈ రోజు ఉంది. కాబట్టి వరి రైతులు కూడా ఆదుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. టోటల్ గా మేము చెప్పేది ఒకటే, ఈ రోజు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని రంగాల ప్రజలైతేమి రైతులైతేమి అందరూ కూడా నష్టపోయారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుంచి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇస్తాం. ఇదో పేదవాళ్ళు వచ్చినారు, అందరూ రెచ్చలు వచ్చినారు, వీరందరూ కూడా బియ్యం కూడా అట్లీస్ట్ బియ్యం ఇలా చౌడపాలెం నీళ్ళు వచ్చేసాయి. వాళ్ళు ఒక్క పైసా కూడా ఇవ్వాల. గతంలో ఆ పరిస్థితి కాదు. తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో అప్పటికప్పుడు బియ్యాన్ని మేము ఇచ్చాం. అప్పటికప్పుడు ప్రతి ఇంటికి నాలుగు వేలు ఇచ్చాం. నీళ్ళలో ఉన్నటువంటి ఇంటికి పడిపోయిన నీళ్ళలో కూడా తొమ్మిది వేలు దాకా ఇచ్చాం. ఈరోజు దిక్కుమొక్కులే రెండు వేల ఐదు వందలు ఇచ్చేదానికే అల్లాడిపోతున్నటువంటి ఈ ప్రభుత్వం. నువ్వు పేద ప్రజలకి ఎందుకు ఈ విధంగా మోహం చేస్తున్నావు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నాం. ఏదో పెద్ద హంగామా చేశారు. అక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ వాళ్ళని అలాగే మీ యొక్క సచివాలయ సిబ్బందిని నిలబెట్టారు వరుసగా ఆయన వస్తుంటే స్వాగతానికి. స్వాగత పలికడి పెట్టినప్పుడు అలా ఎదురు నిలబడి నమస్కారం పెట్టాలి ఆయనకి. ఇక్కడ ఏం జరిగిందంటే వాళ్ళందరూ వెనక్కి తిప్పారట. ఇటు తిప్పారు, ఆయన అటు పోతున్నాడు ముఖ్యమంత్రి గారు, వీళ్ళు ఇటు నిలబడుకోండి వెనకాల వెనకాల చూపిస్తున్నారు ఆయనకి. అంటే ఏది నాకు అర్థం కావట్లే, ఇదేది ఇది ఏ రకమైన ప్రభుత్వం అర్థం కావట్లే. ప్రభుత్వ ఉద్యోగంలో కూడా ఈ విధంగా ఆడుకోవడం ఏందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ మా గూడూరు కాన్స్టిట్యున్సీలో దాదాపు వరి నాట్లు వరి నాట్లు ముప్పై ఒక్క వేల ఆరు వందల యాభై ఐదు ఎకరాలు దెబ్బతిన్నాయి. అంటే ఎకరానికి ఇరవై ఐదు వేలు వేసుకున్నా దాదాపు ఎనిమిది కోట్ల ఇరవై ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు నష్టం వాటిల్లింది. ఇప్పుడే చూపించాం వరి నాట్లు ఏ పరిస్థితుల్లో ఏ విధంగా ఉన్నాయో కూడా మనం చూసా, ప్రెస్ కూడా చూసింది. అలాగే మొత్తం మీద వరి నార్లు తొమ్మిది వేల రెండు వందల ఎనభై రెండు ఎకరాలు దెబ్బతిన్నాయి. అంటే దాదాపు ఐదు కోట్ల యాభై ఆరు లక్షల తొంభై రెండు వేలు. అట్లాగే ఎకరాకి ఆరు వేలు వేసుకున్న ఐదు కోట్ల యాభై ఐదు లక్షల తొంభై రెండు వేలు నష్టం వాటిల్లింది. అలాగే నిమ్మ దాదాపు నూట యాభై ఎకరాలు దెబ్బతింది. అలాగే మిరప నూట పదిహేను ఎకరాలు దెబ్బతింది. అలాగే అరటి పది ఎకరాలు దెబ్బతిన్నది. ఆక్వా అయితే దాదాపు ఏడు వందల యాభై ఎకరాలు దెబ్బతినింది. మీరు ఏదో చేస్తారని అందరూ ఆశ చూస్తున్నారు. మీరు అది నష్టపరిహారం ఇవ్వకపోయిన తర్వాత కథ ఈరోజు పేదవాళ్ళు తినేదానికి ఇచ్చిన బియ్యం, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన బియ్యాన్ని కూడా నీలేకపోతున్నానంటే కడుపు దగ్గరపోతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు మీరు సక్రమంగా పంపిణీ చేసి ఉంటే ఇంతమంది బాధితులు ఆర్డీఓ గారి ఆఫీస్కి ఎందుకు వస్తారని అడుగుతున్నా. మీరు గూడూరు నియోజకవర్గంలో కానీ పట్టణంలో కానీ సక్రమంగా మీరు బియ్యం అలాగే ప్రతి ఇంటికి రెండు వేల ఐదు వందలు పంచుంటే ఇంతమంది పేదవాళ్ళు ఆర్డీఓ గారి కార్యాలయానికి ఏ విధంగా వస్తారని అడుగుతున్నా. కాబట్టి ఈ విషయంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారు. ఇప్పుడు ఆర్డీఓ గారికి అందరం వెళ్ళి మేము జనసేన నాయకులు వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం పేద ప్రజల తరఫున. ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి, అంటే మీ విఆర్ఓలు కానివ్వండి లేకపోతే ఎంఆర్ఓలు కానివ్వండి, ఏదో ఊరికే ఉచితంగా పేదవాళ్ళకి ముష్టి చేసినట్టు చేస్తున్నారు. ఇది మీ సొంత ఆస్తి కాదు, ఇది మీ డబ్బు కాదు, ఇది మా డబ్బు, ప్రజల డబ్బు, ప్రజల చేత పన్నుల రూపంలో వసూలయ్యేటువంటి డబ్బు, మా డబ్బు. మాకు ఇబ్బంది అయ్యేటప్పుడు ఇచ్చేదానికి మీకేం బాధ అని చెప్పి అధికారులు అడుగుతున్నాం.